మీ Abhiruchi.
గోరుచిక్కుడు క్యాబేజీ కాంబినేషన్లో ఉండే మసాలా కర్రీ. మరి ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. గోరుచిక్కుడు క్యాబేజ్ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గోరు చిక్కుడు కాయలు పావు కిలో, తరిగిన క్యాబేజ్ పావు కిలో, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, తరిగిన టమాటాలు రెండు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా.
గోరుచిక్కుడు నార తీసేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని కాస్త నీళ్ళల్లో పసుపు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఇలా ఉడికించి పెట్టుకోవాలండి.
ఓకే, సో ఫస్ట్ నార తీసేసి కొంచెం పసుపు ఇంకా అలాగే ఉప్పు కూడా వేసేసి ఉడికించేసేయాలి.
కొద్దిగా ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి ఇలా.
ఓకే,
అలాగే క్యాబేజ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఇందులో కూడా పసుపు ఉప్పు వేసి ఉడికించాలా?
దీంట్లో అవసరం లేదండి, ఇది ప్లెయిన్గానే సరిపోతుంది.
అవసరం లేదా? ఓకే,
ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని
సో ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలండి మనం.
ఇక్కడ తాలింపు అంటే స్పెషల్గా ఏం లేదండి, దీంట్లో కొద్దిగా ఎండుమిరపకాయలు, తర్వాత అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వస్తున్నాయి ఇక్కడ,
అల్లం వెల్లుల్లి ఫ్లేవర్స్ యాడ్ అవుతున్నాయి అనమాట మనకి.
అంతే అండి.
ఓకే,
ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలి.
ఇది రోటీస్లోకేనా లేకపోతే రైస్లో కూడా బాగుంటుందా?
ఈ రోటీస్కి రైస్కి రెండింటికి బాగుంటుందండి.
రెండింటికి బాగుంటుంది.
కొద్దిగా వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి.
ఇవి కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, వెల్లుల్లి ఇంకా అల్లం.
దాంతోపాటుగా అవునండి అల్లం అండి రెండు ఇవి కాస్త వేగనివ్వాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఓకే,
ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి.
టమాటా ముక్కలా అండి?
అవునండి
ఓకే, మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో అలా కట్ చేసుకోవాలి టొమాటో.
అవునండి
ఇక్కడ ఉల్లిపాయ ఏమి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ టొమాటోస్.
ఉల్లిపాయ ఏం లేదండి, టమాటాస్ తోటి కొద్దిగా గ్రేవీ కొద్దిగా మెత్తగా ఉంటుంది కర్రీ, మరీ పొడి పొడిగా కాకుండా లైట్గా కొద్దిగా వెట్గా ఉంటుంది.
ఓకే ఓకే, కొంచెం వెట్గా ఉంటుంది మనకి. ఓకే, కొంచెం మెత్తబడింది కదా ఉడికిన తర్వాత.
అవునండి. ఇప్పుడు కొద్దిగా దీనికి ఉప్పు కారం యాడ్ చేద్దాం.
ఓకే,
దీనికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం.
కారం,
ఈ గోరు చిక్కుడు దీంట్లో వేసుకోవాలి. అలాగే ఉడికించిన క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియా పౌడరా?
అవునండి, మామూలుగా మసాలా కూరలన్నింటికి మనం ధనియా పొడి మామూలుగా వాడుతూ ఉంటాం.
ఓకే
దీంట్లో కూడా అలాగే కొద్దిగా ధనియా పొడి వేసుకోవాలి.
ఓకే, సో ఆ మసాలా టేస్ట్ మనకి యాడ్ అవుతుంది.
దాంతోపాటుగా స్పెషల్గా ఇక్కడ అవునండి స్పెషల్గా ఇక్కడ మనం కొబ్బరి తురుము కూడా వాడుతున్నాం.
ఓకే, పచ్చి కొబ్బరి తురుము మామూలుగా మనం గోరుచిక్కుడు చేసుకున్నప్పుడు ఫ్రై అలా చేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని చేస్తూ ఉంటాం కాంబినేషన్.
అవునండి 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 కొరియన్లో అట్లాంటి వాటిలో మనం పచ్చి కొబ్బరి తురుము వేస్తుంటాం.
అవును.
అలాగే ఇక్కడ మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది.
ఓకే, సో ఇలానే ఉంటుందండి కొంచెం మనకి ఈ మసాలా కర్రీ, లేకపోతే వాటర్ ఏమైనా యాడ్ చేసుకోవాలా?
అవునండి, వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి.
యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
దీనిలో కాస్త కొత్తిమీర వేద్దాం. చివరిలో గార్నిష్ కూడా కొత్తిమీర వేసుకోవచ్చు.
ఓకే,
సో సరిపోతుంది, ఇలా
సరిపోతుందా? ఇంకా సర్వ్ చేసుకోవచ్చా అండి?
సర్వ్ చేసుకోవచ్చండి.
ఓకే.
దీనిపైన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము గార్నిష్ కోసం. ఇక్కడ మనం వేడివేడిగా గోరు చిక్కుడు క్యాబేజ్ మసాలా రెడీ అయిందండి.
మీ Abhiruchi.